హలో అండి అందరికీ. తంబనైల్ అయితే చూశారు కదా, మగ్గం work కష్టాలు అని పెట్టాను. కష్టాలు అని ఎందుకన్నాను అంటే, కామన్గా మగ్గం work అనేటప్పటికీ చాలా కాస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అమౌంట్ ఎక్కువ తీసుకుంటారు, ఇంకా వేరువేరుగా అంటుంటారు కదా. దానికోసం అయితే దానికి రిలేటెడ్గా అయితే ఈ వీడియో అండి. వీళ్ళు వచ్చేసి కలకత్తా వర్కర్స్. వీళ్ళని కలకత్తా నుంచి తీసుకొస్తాం. వీళ్ళకి అకామిడేషన్ అనేది బోటికి రన్ చేసే వాళ్ళే ఇవ్వాలి. పర్ డే వచ్చేసి నైన్ హండ్రెడ్ ఇస్తామన్నమాట. తర్వాత వచ్చేసి ఫుడ్ గట్టా ఏమీ ఇవ్వమండి, రూమ్ ఇస్తాము. తర్వాత వచ్చి గ్యాసు, వండుకోవటానికి పాత్రలు అనేవి ఇవ్వాలి, కంపల్సరీగా ఇవ్వాలి. నెక్స్ట్ పర్ డే వచ్చి నైన్ హండ్రెడ్ ఇస్తాం. ఇంకా ఎక్స్ట్రాగా మనకి టైమింగ్స్ ఏంటంటే నైన్ టు ఎయిట్. లేదు ఇంకా వర్క్ ఏమైనా ఉంది, లేదు ఆ రోజుకి పే ప్రేమ్ పెట్టిన పీస్ ఇంకా వర్క్ కొంచెం పెండింగ్ ఉంది అంటే ఎక్స్ట్రాగా ఓటీ చేస్తే పర్ అవర్కి వచ్చేసి నైంటీ రూపీస్ ఇవ్వాలి. So per per day nine hundred ఇచ్చి మెటీరియల్ మెటీరియల్ వచ్చి మేమే తీసుకొస్తే వాళ్ళు వెయ్యి చేతితో వేసి చేయటానికి సో అంత కాస్ట్ ఉంటుంది. వాళ్ళకి అమౌంట్ ఇవ్వాలి, పర్ డే ఛార్జ్ ఇవ్వాలి, నెక్స్ట్ మెటీరియల్ తీసుకోవాలి కాబట్టి నెక్స్ట్ మగ్గం work అనేది rich look plus time taken అన్నీ కలిపి ఉంటాయి కాబట్టి కామన్గా మగ్గం work అనేది చాలా కాస్ట్ ఉంటుంది. ఈవెన్ ఈ ఫ్రేమ్ ఫిట్ చేసేటప్పటికి మినిమం హాఫ్ అన్ అవర్ తీసుకుంటాడు. నెక్స్ట్ ఆ మార్కింగ్ వచ్చేటప్పటికి ఇంకో హాఫ్ అన్ అవర్ అయినా తీసుకోవచ్చు, వన్ అవర్ అయినా తీసుకోవచ్చు, depending on work design. So అక్కడికి మినిమం టూ అవర్స్ పోయింది, అంటే నైన్ టెన్ లెవెన్ పోయింది, లెవెన్ వరకు అయిపోయింది టైం. లెవెన్ నుంచి వన్ ఓ క్లాక్ చూస్ చేస్తాడు. ఎగ్జాక్ట్ వన్ ఓ క్లాక్కి లంచ్కి వెళ్ళిపోతాడు. వన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి. So two o'clock remaining three four five six seven eight ఆ ఫైవ్ అవర్స్లోనే వర్క్ మొత్తం అవుద్ది. కామన్గా నా బొటిక్లో ఉన్న టూ వర్కర్స్ కూడా చాలా స్పీడ్గా చేస్తారు. అందులో అయితే నేను లక్కీ ప్లస్ వచ్చేసి ప్రౌడ్గా అయితే చెప్పుకుంటాను. వర్క్ అయితే ఫినిషింగ్ బాగుంటుంది, నెక్స్ట్ స్పీడ్గా చేస్తారు, అదర్ ఎలిగేషన్స్ ఏమీ ఉండవు. అంటే ఇవి ఈయనే నా బోటిక్లో వర్క్ చేసే వాళ్ళే కాదండి, కామన్గా కలకత్తా వర్కర్స్ అనేవాళ్ళు మనకి లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి మనం ఫ్లూయెన్సీగా హిందీ మాట్లాడితే వాళ్ళు హిందీ మాట్లాడతారు. కానీ మనకి అరకా కొరకా హిందీ అయితే మనం పలి వాళ్ళు మనతో అరకా కొరకా తెలుగు మాట్లాడతారు, కానీ ప్రొనౌన్సియేషన్ అనేది ఏమైనా మిస్టేక్ ఉంటుంది అని చెప్పి వాళ్ళైతే మనతో యోగక్షేమాలు మాత్రం మాట్లాడరు.
ఏమైనా వర్క్ ఏమైనా డౌట్ వస్తే మేడం ఇది ఎలా చేయమంటారు, కస్టమర్ ఎలా చెప్పారు అని మాత్రమే అడుగుతారు తప్పించి వేరేగా మాటలు అయితే ఆడరండి. వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటారు. ఏమైనా డౌట్స్ వచ్చాయి లేదంటే మెటీరియల్ ఏమైనా కావాలి అన్నా అంటే ముందు డిజైన్ అనేది డ్రా చేసేటప్పుడే చెప్తారు, ఈ మెటీరియల్ ఉండాలి మేడం, ఈ మెటీరియల్ ఉండాలని. ఓకే, మన దగ్గర అది స్టాక్ ఉందనుకోండి, వాళ్ళే తీసుకొని వర్క్ చేసుకుంటారు. వాళ్ళకి సంబంధించిన స్టాక్ మొత్తం ఒక క్యాబిన్లో మనం ఇచ్చేస్తే వాళ్ళు పెట్టుకుంటారు. అదర్వైజ్ ఏమైనా మెటీరియల్ కావాల్సి వస్తే మాత్రం చెప్తారు, మేడం ఈ మెటీరియల్ కావాలి అని.
నెంబర్ స్క్రీన్ పై అయితే స్క్రోల్ అవుతుందండి, ఆర్డర్ పెట్టుకోవచ్చు.
టైంలో అయితే వాళ్ళు వెళ్ళి తీసుకొచ్చేసుకుంటారు. రిమైనింగ్ టైంలో మీరు వెళ్ళి తీసుకొచ్చే.
మా వాడైతే ఫైనల్ లుక్ అయితే పెట్టేశాడు. సబ్స్క్రైబ్.